హాయ్ అండి. ఈరోజు 47 డిగ్రీస్ టెంపరేచర్, ఎండలు అదరగొట్టేసాయండి. వాటర్ ఎంత తాగానో నాకే గుర్తులేదు. కానీ ఈరోజు ఈవినింగ్ బజార్కు వచ్చే సమయానికి ఒక చోట కలుగులోంచి ఒక ఎలుక పిల్ల చావు బతుకుల మధ్య బయటకు వచ్చి వాటర్ కోసం వెతుకుతుందండి. పాపం చాలా డ్రై అయిపోయింది. అక్కడ దారిలో పేడ ఉంటే పేడలో నెమ్ము ఉంటుంది కదా, ఆ నెమ్ముని అబ్జర్వ్ చేసుకొని దాహం తీర్చుకుంటుంది. సరిపోవట్లేదు వాటర్, దానికి దొరకట్లేదు. అది వాటర్ ఎత్తుకునే స్థితిలో కూడా లేదు, ఇంత చనిపోయే విధంగా ఉంది. వెంటనే నేను ఒక 5 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్, చిన్న వాటర్ బాటిల్ తీసుకొని ఇలా అది దారిలో ఉంది, ఏమైనా తొక్కిస్తాయేమో అనుకొని కాస్త దారికి దూరంగా వాటరు నేలపైన కాస్త ఒలకబోసానండి, నీళ్లు నిలబడేటట్టుగా. దీంతో బిస్కెట్లు అక్కడ వేశాను. తృప్తిగా తిని పాపం దాహం ఆకలి తీర్చుకుంది. సో ఇవి చిన్న చిన్న జీవులైనప్పటికీ దాహం, ఆకలి మనలాగే వాటికి బాధలు ఉంటాయి కదండి. సో స్పందించాల్సి వచ్చింది. సో చిన్న పిల్లండి, ఎంత క్యూట్గా ఉందో కదా, ఎలుక పిల్ల అయినా కూడా ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇలా ఆకలి తీర్చిన తర్వాత చాలా తృప్తిగా ఫీల్ అయినట్టుంది. బై గాడ్ గ్రేస్ నాకు కంటపడింది. పెద్ద జీవులైతే అందరికీ కనిపిస్తాయండి, వాటికి ఎవరైనా పెడతారు. పాపం చిన్న చిన్న జీవులు బాధలు ఎవరికి తెలుస్తాయండి. సో మీరు కూడా కేర్ టేక్ ఆఫ్, ఈ ఎండల గురించి జాగ్రత్తలు పడండి, మా వాటర్ బాగా తీసుకోండి. సో సైనింగ్ ఆఫ్ మీ Raju, Raja all in one channel. జై హింద్, జై భారత్.